బయటకు వెళ్లకుండా శ్వాస లోపలే ఉంటే మనసు కూడా లోపలే ఉంటుంది. లోపల ఉంటుంది కాబట్టి మన లోపల ఉన్నటువంటి అంతర్గత శక్తిలో, దైవ శక్తిలో, అంతర్గత సూక్ష్మ శక్తుల్లో లయం అవగలిగిద్ది. లయం అవగలిగిద్ది కాబట్టి దానిని పొందగలిగిద్ది, దానిని మనం పొందగలుగుతాం అన్నమాట. అలా పొందడం వల్లనే సంపూర్ణ సంతృప్తి, సం సంపూర్ణ ధైర్యము, ఆనందము అన్నీ వస్తాయి. ఎందుకంటే సంపూర్ణ సంతృప్తి, సంపూర్ణ ధైర్యము, సంపూర్ణ ఆనందము బాహ్య ప్రపంచంలో లేదు. కొన్ని సందర్భాలు మాత్రమే ఉంటుంది, సంపూర్ణంగా ఉండదు ఎట్టి పరిస్థితిలో. ఇది ఎవరైనా అంగీకరిస్తారు. సంపూర్ణంగా ఉండేది మన లోపల మాత్రమే, ఆ లోపల ఉండే అంతర్గత శక్తుల్లో మాత్రమే, ఆత్మజ్ఞానంలో మాత్రమే, అంతర్గత దైవ దర్శనంలో లయమైనప్పుడు మాత్రమే. అది ఇక్కడ చెప్పారు. దాని వివరణ కొంచెం విపులంగా నేను చెప్పాను.